Maldives లో చైనా షిప్ ఒకటి పెట్టారు అని చెప్పేసి తెలుస్తుంది. అది భారత్కి థ్రెట్ అవబోతోందా అనే ఒక ప్రశ్న తలెత్తుతుంది. దాన్ని విశ్లేషించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, Maldives లో చైనా షిప్ ఉండడం వల్ల భారత్కి ఏమైనా థ్రెట్ ఉందంటారా?
యా, ఇప్పుడు కొత్త పరిణామం ఒకటి చోటు చేసుకుంది. అదేంటంటే Maldives లో China ship Jiang Yang Hong three, ఆ షిప్ పేరు. ఇది వచ్చి రీసెర్చ్ పర్పస్ మీద మేము తీసుకొస్తున్నాం అనేది వాళ్ళకి చెప్పారు. ఆయన మహమ్మద్ మొయిజ్జు Maldives president దీన్ని అనౌన్స్ చేశాడు. ఇట్లా షిప్ వచ్చింది, మా దౌత్యపరమైన సమ్మతిని మేము తెలియజేసాం. మా స్నేహపూర్వకమైన దేశాల షిప్పులు ఎప్పుడైనా కూడా మా దేశానికి రావచ్చు, మేము ఆహ్వాన ఆహ్వానిస్తున్నాం అని చెప్పాడు. దీని నేపథ్యం అసలు దీనివల్ల ప్రయోజనం ఎవరికి ప్రయోజనం ఎవరికి నష్టం అని చూసుకున్నప్పుడు ఇక్కడ ఏంటంటే కొన్ని దేశాలు స్ట్రాటజిక్ ప్లేసెస్లో ఉంటాయి. అవి చిన్న దేశాలే. నిజానికి ఇది Maldives అనేది చాలా చిన్న దేశం, ఐదున్నర లక్షల పాపులేషన్ ఉంటుంది. వాళ్ళ ఎకనామీ అంతా కూడా వేరే దేశాల మీద డిపెండ్ అయింది. మొన్నటి వరకు ఇండియా మీద డిపెండ్ అయ్యి వాళ్ళ దేశం చాలా విషయాల్లో బతుకుతుంది అనమాట. అంటే నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో కాక్టస్ ఆపరేషన్ అని వాళ్ళ దేశంలో తిరుగుబాటు జరిగినప్పుడు కూడా అణచివేయడానికి ఇండియానే హెల్ప్ చేసింది. టూ థౌజండ్ ఫోర్లో సునామీ వచ్చినప్పుడు ఇండియానే హెల్ప్ చేసింది. టూ థౌజండ్ ట్వంటీలో కోవిడ్ వచ్చినప్పుడు ఇండియానే హెల్ప్ చేసింది. మాలే ఎయిర్పోర్టు కన్స్ట్రక్షన్కి ఇండియానే హెల్ప్ చేసింది. చివరికి వాళ్ళ డ్రింకింగ్ వాటర్కి డీశాలిటేషన్ ప్లాంట్కి కూడా, అంటే సముద్రపు నీ ఉప్పు నీళ్ళు మంచినీళ్ళుగా మార్చే ప్లాంట్కి కూడా ఇండియానే హెల్ప్ చేసింది. అట్లా అనేక విషయాల్లో ఇండియా హెల్ప్ చేస్తుంది. అక్కడ మన హెలికాప్టర్ని ఒకటి ఉంచారు. అక్కడ మన వాళ్ళు సైన్యం కూడా ఎనభై ఎనిమిది మంది సైన్యం కూడా ఉన్నారు. ఇప్పుడు ఏమైందంటే Maldives లో కి మనకి ఇబ్బందులు ఎప్పుడు వచ్చాయంటే, Maldives లో అంతకుముందు ఉన్న గవర్నమెంటు మా మారిపోయింది. అంతకుముందు ఉన్న గవర్నమెంట్ ఏమో ఇండియాకి ప్రోగా ఉండేది, ఇండియాతో మంచి సంబంధాలు, స్నేహ సంబంధాలు ఉండేవి. ఈ మొయిజ్జు మహమ్మద్ మొయిజ్జు పార్టీ ఏం చేసింది, ఇంతకుముందు ఈయన మేయర్గా ఉండేవాడు. ఈయన ఎన్నికలో నిలబడినప్పుడు ఒక నినాదంతో ఆయన వెళ్ళాడు. అదేంటంటే ఇండియా అవుట్, భారతదేశాన్ని ఇక్కడ నుంచి పంపించేయాలి, అంటే వాళ్ళ నిఘా వ్యవస్థలు ఇక్కడ ఉన్నాయి, వాటిని అన్నింటినీ మనం రాడార్స్ ఉన్నాయి, వాటిని పంపించేయాలి అనే ఒక నినాదంతో ఈయన వెళ్ళాడు. ఈయన ముందు నుంచి కూడా చైనా అనుకూలవాది అనమాట. అట్లాగే మేము మేము అధికారంలోకి వచ్చినాక భారత సైన్యాన్ని కూడా వెనక్కి పంపిస్తాము అన్న ఒక హామీతో వెళ్ళాడు. ప్రజల్లో కూడా ఏమైందంటే ముఖ్యంగా ఇజ్రాయెల్ అక్టోబర్ నుంచి ఇజ్రాయెల్ పాలస్తీనా మీద వారు ప్రకటించింది. దీనివల్ల జియో పాలిటిక్స్లో కొంత మార్పు చోటు చేసుకుంది వరల్డ్ వైడ్గా. కొంత కొన్ని దేశాలు ఇజ్రాయెల్ సపోర్టుగా, కొన్ని ముస్లిం దేశాలు పాలస్తీనాకి సపోర్టుగా నిలబడ్డాయి. సో ఈ క్రమంలో ఈ దేశం మాలే దేశం కూడా ముస్లిం కంట్రీ కాబట్టి వీళ్ళు కూడా పాలస్తీనాకి సపోర్టుగా ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఉన్నారు. అందువల్ల అక్కడ పీపుల్ కూడా ఆ మైండ్ సెట్ కొంత చేంజ్ అయింది కాబట్టి ఈ పార్టీ అధికారంలోకి రాగలిగింది. ముయిజ్జు పార్టీ ఇండియాకు వ్యతిరేకంగా దీన్ని ఉపయోగించుకొని అతను బలంగా ప్రచారం చేయడంతో ఇతనే గెలిచాడు. గెలిచిన తర్వాత మామూలుగా అక్కడ ఎవరు ప్రెసిడెంట్ గెలిచినా ఫస్ట్ విజిట్ చేసేది ఇండియానే. ఇండియా ఫస్ట్ పాలసీ అంటారు దాన్ని. ఇండియా ఫస్ట్ పాలసీ ఆ దేశానికి ఎప్పటి నుంచో ఉంది. ఎందుకంటే ఇండియా వాళ్ళకి నమ్మకమైన మిత్రుడు, వాళ్ళ దేశానికి అనేక రకాల సహాయాలు చేశారు కాబట్టి ఇండియాకి వస్తారనమాట. కానీ ఇతను అట్లా రాలేదు. ఫస్ట్ టర్కీ వెళ్ళాడు, మళ్ళీ ఇంకో దేశం వెళ్ళాడు, మళ్ళీ చైనా వెళ్ళాడు. మనకి గొడవలు జరిగాయి కదా ఆ మధ్య మోడీ లక్షద్వీప్కి వెళ్ళినప్పుడు, అప్పుడు అతను చైనా విజిట్ చేశాడు. సో ఆల్రెడీ మనకి వాళ్ళకి మధ్య ఒక ఘర్షణ వాతావరణం ఉంది. దీ దీన్ని ఈ మధ్య కాలంలో ఏమైందంటే మోడీ లక్షద్వీప్కి వెళ్ళడం, ఆ ఫోటోలు బయటికి రావడం, లక్షద్వీప్ Maldives కంటే బ్రహ్మాండంగా ఉంటుందని మనోళ్ళు ట్వీట్లు చేయడం, దానికి అక్కడ ఉన్న ముగ్గురు మినిస్టర్లు ఇండియాలో ఏముంటుంది, వాళ్ళ హోటల్ అన్నీ కంపు కొడుతుంటాయి, బాత్రూంలో స్మెల్ వస్తూ ఉంటుంది, మాది బ్రహ్మాండంగా ఉంటుంది అని వాళ్ళు చెప్పడం, దీనివల్ల ఇండియాలో విపరీతమైన నెగిటివ్ ఇది రావడం, స్పర్జ్ అంటాం కదా, ఒక ఇది రావడం, దాంతో దాదాపు ఐదు వేల పైన హోటల్ రూమ్స్ని క్యాన్సిల్ చేసుకున్నారు. ఇంకొన్ని ఇంకొన్ని వందల ఫ్లైట్ టికెట్స్ క్యాన్సిల్ అయినాయి. దీనివల్ల ఆ దేశానికి ఎకనామిక్గా దెబ్బ తగిలింది. ఎందుకంటే వాళ్ళకి హైయెస్ట్ నెంబర్ ఆఫ్ టూరిస్టులు ఇండియా నుంచి వెళ్తారు. పర్ ఇయర్ వాళ్ళకి పదిహేడు లక్షల మంది టూరిస్టులు వెళ్తుంటే ఇండియా నుంచి రెండు లక్షల చిల్లర, రష్యా రెండు లక్షలు అలా వెళ్తారనమాట. సో రెండు లక్షల మంది ఒక్కసారిగా ఆగిపోతే వాళ్ళకి ఆ మేరకు నష్టం జరుగుతుంది. అయితే దాన్ని పూడ్చడం కోసం చైనా నుంచి ట్రావెల్స్ని పెంచుతున్నారు. ఒక యాభై వేల మంది పెరిగారు కూడా. అందువల్ల చైనా అండ ఉంది కాబట్టి వాళ్ళు ఇండియాకి భయపడట్లేదు. ఇండియా ఒకవేళ ఆపేసినా చైనా మనకి సపోర్ట్ చేస్తుందని. చైనా కూడా వాళ్ళకి దాదాపు నూట ముప్పై బిలియన్ డాలర్లు రోడ్లు అవి వేసుకోవడానికి రీసెంట్గా డబ్బులు ఇచ్చింది. ఇంకా వేరే వేరే వాటికి కూడా పర్యాటక హాస్పిటల్ ఒక హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్ ఇచ్చింది. ఇలాగ అనేక హెల్ప్లు చైనా కూడా చేయడం మొదలుపెట్టింది. చైనాకి ఎందుకు ఇంట్రెస్ట్ Maldives మీద అంటే హిందూ మహాసముద్రంలో Maldives అనేది స్ట్రాటజిక్గా ప్లేస్లో ఉంది. సో ఆ దీవుల్లో కానీ మన షిప్పులు కానీ మన రాడార్ వ్యవస్థ కానీ ఉంటే చుట్టుపక్కల వాచ్ చేయడానికి మనకు పనికి వస్తుంది అనమాట. ఎప్పుడు కూడా ప్రివెంటివ్ స్టెప్స్ అంటారు, అంటే డిటరెంట్ అంటారు. ఏదైనా ముందుగానే పసిగట్టడానికి కొన్ని స్ట్రాటజిక్ ప్లేసుల్లో మన షిప్పుల్ని, మన వార్ క్రాఫ్ట్ని వా వీటిని ఉంచడం అవసరం అనమాట. అందుకనే మనకి చిన్న దేశాలు కూడా వాటిని ఉపయోగించుకుంటుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీలంక పరిస్థితి కూడా అది. శ్రీలంక క్రైసిస్లో మన ఇండియా చాలా హెల్ప్ చేసింది. అయినా కూడా శ్రీలంక చైనా వైపు మొగ్గింది.
చైనా నిఘా నౌకలు అక్కడ ఉన్నాయి శ్రీలంక, అప్పుడు కూడా ఇండియా ఖండించింది దాన్ని. సో ఇప్పుడు ఏమైందంటే ఆల్రెడీ నేపాల్తో మనకి ఇబ్బందులు వచ్చాయి, ఇటు శ్రీలంకతో వచ్చాయి, కొత్తగా ఇప్పుడు Maldives. అంటే మన చుట్టూ ఉన్న స్ట్రాటజిక్ కంట్రీస్తో ఇండియాకి కారణాలు ఏదైనా డిఫరెన్సెస్ రావడం అనేది ఇండియాకి ఆ రకమైన నష్టం జరుగుతుంది ఈ జియో పొలిటికల్ వార్లో. చైనా దీన్ని ఉపయోగించుకొని ఏం చేస్తుందంటే మెల్లమెల్లగా మనకి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి, పాకిస్తాన్ని చైనా ఫ్రెండ్లీగా ఉంటుంది, శ్రీలంకతో ఉంటుంది, నేపాల్తో ఉంటుంది, ఇప్పుడు Maldives కి వెళ్ళింది. సో Maldives లో చైనా ఈ నౌకని ఇప్పుడు కొత్తగా పెట్టింది. దీనివల్ల ఇండియాకి ప్రాబ్లం ఏంటంటే ఇండియా ఆల్రెడీ అక్కడున్న సైన్యాన్ని, అక్కడున్న రాడార్ వ్యవస్థని ఉపసంహరించుకోమని వాళ్ళు అల్టిమేటం జారీ చేశారు. పది రోజులు అంత టైం ఇచ్చామని చెప్పారు. ఇండియా ఏమో మాకు టైం ఏమి ఇవ్వలేదు, మేము మెల్లగా విత్డ్రా చేసుకుంటామని చెప్తుంది. అదొక గొడవ నడుస్తుంది. రెండో వైపు ఈ నౌక వెళ్ళి ఇప్పుడు అక్కడ టెస్ట్ వేసింది. ఈ నౌకలో ఇండియన్స్ చెప్తున్నది ఏంటంటే మన ఫారిన్ అఫైర్స్ వాళ్ళు ఈ నౌకలో మొత్తం నిఘా వ్యవస్థ అంతా ఉంది, వీళ్ళు వందల కిలోమీటర్ల డిస్టెన్స్లో అక్కడి నుంచి వందల కిలోమీటర్ డిస్టెన్స్లో భూతలాన్ని, తర్వాత గగనతలానికి సంబంధించి, సముద్రానికి సంబంధించి నిఘా చేయగలదు. అది అది కనిపెట్టగలదు ఎక్కడ ఏ షిప్పులు వెళ్తున్నాయి అంటే రేపు మన వాణిజ్య పరిస్థితి ఏంటి, సముద్రంలో మన ట్రేడ్, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలిసిపోయే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే మన ఆయుధ సాయుధ దీనికి సంబంధించి ఏమన్నా చేస్తున్నా కూడా అవి కనిపెట్టుతాయి అన్నమాట. అంటే ఇండియన్ మామూలుగా ఎప్పుడైనా కూడా చైనా దేశస్థుడే రెండు వేల సంవత్సరాలకు ముందు సంజు అనే ఆర్ట్ ఆర్ట్ ఆఫ్ వార్ అని రాశాడు. అదేంటంటే శత్రువు బలాన్ని నువ్వు సరిగ్గా అంచనా వేయాలి, నీ బలాన్ని నువ్వు సరిగ్గా అంచనా వేయాలి యుద్ధంలో. సో ఆ టెక్నిక్ ఇప్పుడు చైనా ఏం చేస్తుంది, మన బలాన్ని సరిగ్గా అంచనా వేయడానికి, మనకి సంబంధించిన అనేక విషయాలు పసిగట్టడానికి ఆ షిప్పుల్ని ఉపయోగిస్తుంది, నిఘా షిప్పుల్ని. అది ఆ మేరకు మనకు డేంజర్. అంటే మనకి మనకున్న ప్లేసు పోయింది, ఆ ప్లేస్లోకి ఎనిమి వచ్చి చేరాడు. ఈ అందుకనే నేను లాస్ట్లో కూడా చెప్పాను, మన జనాలు ఏదో దేశభక్తితో ఉప్పొంగిపోతున్నాం అన్నట్టుగా క్యాన్సిల్ చేసుకున్నారు, కానీ ప్రాక్టికల్గా ఆలోచించట్లేదు. అదేదో చిన్న దేశము బ్ర అదేదో అంటారు కదా, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా దెబ్బ కొట్టేశాము, మోడీ అక్కడ కుర్చీ వేసుకోగానే ఒక దేశం కదిలిపోయింది, ఇలాగంతా రాశారు. ఆ చిన్న దేశాన్ని కదిలించడంలో పెద్ద గొప్ప ఏం లేదు, మీకు దమ్ముంటే చైనాని కదిలించానని చాలామంది పోస్టులు పెట్టారు. కానీ నువ్వు కది ఆ చిన్న దేశాన్ని కూడా మనమేం కదిలించింది ఏం లేదు, మనం ఖాళీ చేస్తే ఆ ప్లేస్లోకి మన ఎనిమి వచ్చాడు. కాబట్టి మనం ముందుగానే తెలివిగా జాగ్రత్తగా కానీ మన గవర్నమెంట్ కానీ స్పందించుంటే కొద్దిగా బెటర్గా ఉండేది. బెటర్ కొద్దిగానే, ఎందుకంటే ఆల్రెడీ ముయిజ్జు యాంటీగా ఉన్నాడు కాబట్టి మనం స్పందించుంటే కూడా అతను రెసిప్రాసిటీ ఉండదు. ఆల్రెడీ అతను చైనా వైపు ఉన్నాడు. దీనికి కారణం మళ్ళీ జియో పాలిటిక్స్, ఇజ్రాయెల్. సో ఇది చాలామందికి తెలియని విషయం ఏమంటే ప్రపంచంలో ఎక్కడ ఏ మూల ఏది జరిగినా అది ఇండియా మీద కూడా పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎనిమిది లక్షల యాభై వేల కోట్ల నష్టం వచ్చింది స్టాక్ ఎక్స్చేంజ్లో నిన్న. దీనికి ప్రధాన కారణం ఏంటి? ఎర్ర సముద్రంలో హుతీ రెబల్స్ షిప్పుల మీద దాడి చేయడం అనేది ప్రధాన కారణం. అది మన వాళ్ళకి అర్థం కాదు, అంటే ఆ ట్రేడ్లో ఉండే వాళ్ళకి అర్థమవుతుంది. స్టాక్ ఎక్స్చేంజ్లో వాళ్ళందరూ చెప్తున్నారు హుతీ రెబల్స్ అని. మన వాళ్ళు ఏంటంటే హుతీ రెబల్స్ ఎర్ర సముద్రంలో గొడవ పడితే మనకేం సంబంధం అనుకుంటారు. అంటే ఇవాళ ప్రపంచం గ్లోబల్ విలేజ్ అయిపోయింది, ఎక్కడేది జరిగినా దాని ఎఫెక్ట్ అనేది అందరి మీద పడుతుంది. సో అందుకని మనం చిన్న దేశం కదా వీడిని కొట్టేద్దాము అనుకొని అక్కడ దేశభక్తి చూపిస్తే కుదరదు. అన్నీ ఆలోచించి ప్రాక్టికల్గా ఉండాల్సిన అవసరం ఉంది.